మలయాళ స్వామి నూట నలభైవ జన్మ మహోత్సవ కార్యక్రమాన్ని మరియు నూట ఇరవై ఒకటవ శ్రీ విష్ణు సహస్రనామ యజ్ఞం మరియు గీతా సంస్థాన్ సేవ పదహారవ వార్షికోత్సవ కార్యక్రమాలను సోమవారం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా ప్రారంభించారు. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు చల్ల నారాయణ, దేవగిరి రమేష్ కుమార్, కృష్ణయ్య మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోటిక విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఉదయం జెండా ఆవిష్కరణతో పాటు పారాయణ మహాయజ్ఞాల కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక శివానంద స్వాములు పీఠాధిపతుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరని పేర్కొన్నారు.
మనసా తుల్లి తుల్లి పడబోకే తుంటరి మనసా. మళ్ళీ మళ్ళీ రాదే మానవ జన్మ, మళ్ళీ మళ్ళీ రాదే మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి మనసా, తుల్లి తుల్లి పడబోకే తుంటరి మనసా.
अपन संदेश देना है बाहर అందరు వెళ్ళిపోయింది ఎవరన్నా మనం.
వీడియో.
ఓం ఓంकार रूप भगवान की, श्री कृष्ण परमात्మ की, సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారికి, పూజ్య గురు శ్రీ శ్రీ స్వాముల వారికి. వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ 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 ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
దీపారాధన చేయగలరు.
ఇక్కడ
జ్యోతి ప్రదర్శన చేయండి. అమ్మగారు ఒకటి వెలిగించండి, అయ్యగారు ఒకటి వెలిగించండి.
చేతి పట్టుకోండి అందరు.
ఒక చేతి పట్టుకోండి.
తల్లి ఆశ చీర थोड़ा चेयर डालो वहाँ पे। सुशील सुशील సుశీల్ అదే ఎవరన్నా బాబు లేదమ్మా
ఉన్నాడు ఉన్నాడు, వచ్చిండు వచ్చిండు.
తేడా దయచేసి. ఇప్పుడు ఇంతవరకు మనము పతాకావిష్కరణ చేస్తున్నాము. ఓంకార రూపము, వినాయక మహా పూజ అన్నీ కూడా జరుపుకున్నాము. ఇప్పుడు అఖండ పారాయణ పూజ కూడా ప్రారంభమవుతుంది. ఇప్పుడు స్వామివారి చేతుల అఖండ జ్యోతి జ్వరం ప్రజ్వలన జరుగుతుంది. ఆ తర్వాత గీతా మహిళా భక్తులు ఒక దీపాన్ని వెలిగించాలి.
వారు ఒక మాట అన్నారు, భగవద్గీత చెప్పినవాడు బ్రాహ్మణుడు గారు, భగవద్గీత విన్నవాడు. ఇది పూజ్య లక్ష్మీకాంతరావు బాబు గారు అన్నమాట. అయితే భగవద్గీత నొదట వ్రాసినటువంటి గీత ఎవరికి చక్కగా అవుతారో వాడు గీతను గురించి తెలుసుకుందామనేటువంటి అభిప్రాయం పొందుతారు. భగవద్గీత జీవన శాస్త్రము.
బ్రతికి ఉండగానే బ్రహ్మానందాన్ని అనుభవింపజేసే, చనిపోయిన తర్వాత స్వర్గం వస్తుంది, మోక్షం వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఈ మహానుభావుడు భగవద్గీతను భగవంతుడు చెప్పినటువంటి యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాది స్వయంగా భగవానుడు చెప్పినటువంటి విశ్వాసం చేత భగవద్గీతను పట్టుకుంటే వారి భవబంధాలని వాడిని ముట్టుకోవు. అయితే ఇక్కడ ఒక తమాషా ఉంది. నవవిధ భక్తులు, మొట్టమొదటి భక్తి శ్రవణ భక్తి. వినేటప్పుడు శ్రద్ధతో. అందుకనే స్వాత్మ సంయమ యోగమును జ్ఞాపకం చేసినారు మనందరికీ. కనీసం మనం సత్సంగంలో కూర్చున్నప్పుడన్నా శరీరాన్ని కాస్త తపస్సుకు అలవాటు చేసే ప్రయత్నం చేయాలి. ఒకసారి విద్యాప్రకారానికి గారి స్వాముల వారు ఓ శిష్యుడికి చెప్పేటప్పుడు ధ్యానం చేయాలంటే, స్వామి నాకు నడుములు ఒరిగిందాకా కూర్చోరాదు ఒరి. మరి నడుములు నీ మాట విననంత దాకా ఏం చేసినావయ్యా? తనువు పటుత్వమును బదలి తాసయు నైవెతగాకమును కాల కింకరులు పైబడి తనుగొనిపోకమును కనదగు ఆపరాత్పరుని కాయము బాయకయన్. నేను మానవుణ్ణి అనుకున్న ప్రతి వాడు చదవాలి భగవద్గీత.
క్షేమదేవ హితం యదాయుః.
క్షమించాలి.
పీఠాధిపతులు మరి వారిని సన్మానిస్తున్నారు. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా.
నేటి మలయాళ స్వామి నూట నలభైవ దినోత్సవ సంబ సందర్భంగా మరియు మరియు విష్ణు సహస్రనామ గీతా సత్సంగ్ సేవా సమితి పదహారవ వార్షికోత్సవం ఏకదాటిగా ప్రతి ఇంట్లో నలభై ఒక్క రోజు పదహారు సంవత్సరాలు గడుస్తుంది. భక్తిపరంగా గీతాపారాయణం మరియు భగవద్గీత విష్ణు సహస్రనామం ప్రతి ఇంటింటా ఊరూరా ప్రచారం చేయాలనేదే మా ఉద్దేశం. మరియు గీత చదివితే మన రాత మారుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో గీతాపారాయణం చేయాలని మా కోరిక. శుభకార్యాలు బర్త్డే కానీ, జన్మదినం కానీ, మరియు మ్యారేజ్ డే కానీ అలా ఉంటే మేము వచ్చి ఒకరోజు పారాయణం చేయగలుగుతాం. భగవద్గీత బుక్స్ కూడా ఉచితంగా ఇవ్వగలుగుతాం. మన గురువు గురువైన నిత్యశుద్ధానంద స్వామి గురువైన మలయాళ స్వామి జయంతి సందర్భంగా ఈ కార్యం నిర్వహించడం అయింది. శ్రీ శ్రీ శివానంద స్వామి ఆమన్గల్ పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. దీనికి సహకరిస్తున్నారు అందరూ. మరియు మా కార్యవర్గం, మా గీతా భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. పేరు పేరున నమస్కారం. జై గీతా భక్తు, జై గీతా సంస్థ.
తొమ్మిది తారీఖు సాయంత్రం ఆరు గంటలకు మన పరాశ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి మక్తల్ బిజ్వార్ గ్రామ స్వామివారు రావడం జరుగుతుంది. ఆయన ఉపన్యాసం చాలా బాగుంటుంది. భక్తిపరంగా మన ఆధ్యాత్మిక సనాతన ధర్మం కొంత మంచి చేయాలంటే ఆయన సనాతన ధర్మం గురించి మరి అమ్మవారి విశిష్టత గురించి బాగా తెలియజేస్తారు. కాబట్టి అందరూ ఆరు గంటలకు తొమ్మిది తారీఖు రోజు రావాల్సిందిగా మా గీతా సత్సంగ సేవా సమితి తరపున కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
మీరు.
ఉన్నాడా లేడా అని ఒక ప్రశ్న వచ్చింది. గాంధీ మహాత్మ బ్రిటిష్ దేశం పోయిండంట. పోతే బ్రిటిష్ దేశం వాళ్ళు అన్నాడంట, అసలు దేవుడు ఉన్నాడా అన్నాడంట. అంటే గాంధీ మహాత్మ అన్నాడంట, అయ్యా ఉన్నాడయ్యా దేవుడు, మరి ఉంటే మాకు చూపిస్తావా? ఎట్లా చూపిస్తాను ఆయన? నేను నీకు దేవుడు చూసేటప్పుడు బుద్ధి నీలో ఉంటే నువ్వు చూడగలుగుతావు, కానీ నేను చూపించేది ఎట్లుండదు? అసలు నువ్వు గుడ్డోడవు కదా, నీకు ఎట్లా కనబడతాడు అన్నాడు. ఎవరు? గాంధీ మహాత్మ. ఇప్పుడు నాకు చూపిస్తావా అని అంటే నీకు అసలు గుడ్డోడికి ఎట్లా నేనేం చూపించగలుగుతా? నీ కళ్ళుంటే నువ్వు చూడగలుగుతావు. మరి నిజమే కదా ఇది. మరి ఆ దేవుడు ఉన్నాడు. మరి ఆయన అన్నాడంటే, మరి మేము దేవుడు లేనట్టుగా మేము నిరూపిస్తాము, ఒప్పుకుంటావా అని.
శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ. జీవన్ముక్తులుగా చేస్తున్నటువంటి మహానుభావులు శివానంద స్వామి. నేను వారి గురించి నేను ప్రతిసారి ఎంతో తన్మయత్వం చేస్తున్నాను. ఈ ప్రాంతంలో, ఈ మన ప్రాంతంలో ప్రతి ఒక్కరిని ఉన్నత స్థానంలో తీసుకురావడానికి వారు కృషి చేస్తారు. కాబట్టి వారు సూచించినటువంటి మార్గంలో, పెద్దలు సూచించినటువంటి మార్గంలో మీరందరూ ప్రయాణిస్తూ ఈ భారతదేశానికి ఉన్నటువంటి ఆధ్యాత్మికత పేరుకి విశ్వ గురువుగా మారడానికి ఉన్నటువంటి అవకాశాన్ని మీరందరూ ముందు తీసుకుపోతారనుకుంటున్నాను. వారంతా.
తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ఇది అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని భగవానుడు ఉపదేశం చేసినటువంటి అద్భుతమైనటువంటి సందేశం. దీంట్లో దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా. మనిషి ఉన్నాడు. మనిషి ఎలా ఉంటాడంటే చిన్నప్పుడు బాల్యావస్థ, తర్వాత కొంచెం పెద్దగైన తర్వాత యవ్వనం, ఆ తర్వాత ఇంకా కొంచెం పెద్దగైన తర్వాత వార్ధక్యం, వార్ధక్యం అంటే ముసలితనం, ఇంకా కొద్ది రోజుల తర్వాత ఏమైపోతాడంటే చనిపోతాడు. మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. వారిని ఉదాహరణగా చెప్తూ ఈ యొక్క శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ నిత్యమైనటువంటి అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అయితే దేహము దేహి అని రెండు శబ్దాలు ఉంటాయి. దేహం అంటే ఈ శరీరాన్ని దేహము అంటారు. దేహం అంటే ఏమిటి? దానికి అర్థం అంటే దహ్యతే ఇది దేహ అని చెప్పారు. దహింపబడు స్వభావం కలిగినటువంటిది ఏదైతే ఉందో దాని పేరే దేహము అంటారు. మనిషి చనిపోయిన తర్వాత దహింపబడుతున్నాడా లేదా? దహించబడే స్వభావం దేహానికి ఉంది కాబట్టి దానికి పేరు దేహము అని వచ్చింది. కాబట్టి దేహము దేహి, ఈ దేహం యందు దేహి ఉన్నాడు. దేహి అంటే జీవాత్మ. ఈ జీవాత్మ ఈ దేహం యందు ఉన్నాడు. మరి ఈ జీవాత్మ యొక్క ఆత్మ యొక్క అనుభూతిని, ఆత్మ ఆనందాన్ని, స్వస్వరూప ఆనంద స్థితిని మనం పొందాలి అంటే దేహం అనేది అవసరం. దేహం అంటే ఆ దేహాన్ని చక్కగా సంయమనం చేసి కూర్చొని మనసును ఏకాగ్రపరిచి అప్పుడు మనం ఆత్మ అనుభూతిని పొందగలుగుతాం. దేహం లేకపోతే దాన్ని పొందేందుకు అవకాశం అనేది లేదు. కాబట్టి దేహం ఏంటంటే ఆత్మ ఆనందాన్ని పొందుటకు ఉపలబ్ధి స్థానము అని శాస్త్రాలు మనకి నిర్దేశించాలి. ఇప్పుడు దేహం అంటే ఏంటో తెలిసింది, దేహి అంటే ఎవరో తెలిసింది. దీని గురించి ఇక్కడ కృష్ణ పరమాత్మ
కలిసి ప్రారంభ.